చేస్తున్నాము ఆడియన్స్ అందరినీ.
ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులందరికీ మా హృదయపూర్వక నమస్కారాలండి. సో మాకు చాలా చాలా సంతోషంగా ఉంది. ఈరోజు గాజువాకలో మీనాక్షి గారి మా 86వ స్టోర్ ఈరోజు లాంచ్ చేస్తున్నాము. చాలా చాలా సంతోషంగా ఉంది. అలాగే ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులందరికీ మా హృదయపూర్వక ధన్యవాదాలు. సో ఈరోజు గాజువాకని హ్యాపీ చేయడానికి మేము డిసైడ్ అయిపోయాము. సో అదేవిధంగా కస్టమర్కి ఎక్కడా లేనటువంటి ఆఫర్స్ని తీసుకొచ్చాము. బజాజ్ ఈఎంఐ పైన 4,000 రూపాయల దాకా క్యాష్ బ్యాక్ తీసుకొచ్చాము. అదేవిధంగా లెస్ దాన్ 13,000 రూపీస్లో రెడ్మీ 13 5G ఫోన్ని ఈరోజు లాంచ్ చేస్తున్నాము. మొట్టమొదటిసారిగా గ్లోబల్ లాంచ్ అయిన తర్వాత మార్కెట్లో లాంచ్ ఫస్ట్గా మనమే చేస్తున్నాము. దానికి మీనాక్షి గారే మన ఫస్ట్ సెలబ్రిటీ లాంచ్ చేస్తున్నారు. దీనికి చాలా చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా కస్టమర్కి 2,000 రూపాయల్లో జోడీ కాలింగ్ వాచెస్ ఇస్తున్నాము. అదేవిధంగా ఐఫోన్ కేవలం 58 రూపీస్కి నెల రోజుకి 58 రూపీస్లో కస్టమర్ పొందగలరు. అదేవిధంగా ఇలాంటి మరెన్నో మరెన్నో ఆఫర్స్ని కస్టమర్కి ఈరోజు అందిస్తున్నాము. సో గాజువాకలో ఉన్న ప్రతి ఒక్క కస్టమర్కి ఇదే మా ఆహ్వానం. మీరు రండి, మీ స్టోర్ని చూడండి, మా దగ్గర ఉన్న ఆఫర్స్ని వినండి. తప్పకుండా మీకు ఎక్కడా కూడా లేనటువంటి విధంగా ఆఫర్స్ని కస్టమర్స్కి మేము రెడీ చేయడం జరిగింది. మీరు ఖచ్చితంగా మిమ్మల్ని హ్యాపీ చేయడం మా బాధ్యత. Thank you. So I request Meenakshi garu to say few words.
నమస్కారం అండ్ చాలా సంతోషంగా ఉంది ఈరోజు to be a part of an entire opening. So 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 grateful to Happy Stores and the entire people and team, Pavan garu, Santosh garu and Sharan, to be a part of this entire thing and create such a wonderful environment. 85 plus stores and ఇప్పుడు ఇది ఒక కొత్త new store. It's not a small thing at all. It's really a very big achievement, and I congratulate the entire team for such a big feat.
Thank you. Thank you.
It's definitely a huge thing. And coming to the new phone launch that has happened, Redmi 13 5G. My favorite color <laughs> in the entire offers that they have for the colors is orchid pink. Naku chala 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 ishtam, and I love pink, so <laughs> it's a wonderful color and blend. Also, many new features in the phone that they have put at such an affordable price, which is a big thing.